गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने। गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे। गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने। गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे। गुरुदैत्यकलच्छेत्रे गुरुधर्मसदाराध्याय। गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणा
ఇటు చూడరా.
చెప్తా ఇక్కడికి వచ్చి పాటలు పాడాలని కోరుకుంటున్నాం. ఇంకా.
కుమార్, మురారి హేమంత్ కుమార్ 1100. 1100 మురారి హేమంత్ కుమార్. అది ఒప్పుకునేది మొగతనం కాదు. శానంబట్ల శివయ్య, శానంబట్ల శివయ్య 1500. శానంబట్ల శివయ్య, శానంబట్ల శివయ్య 1500. 1500 శానంబట్ల శివయ్య. చాలా గర్వంగా గొప్పగా ఫీల్ అవుతుంది. మా మామ శానంబట్ల శివయ్య 1500. 1500. మగవాళ్ళైతే పడుకోవచ్చు. దేవుడి కోసం, దేవుడికి ఇచ్చేదాని కోసం 1500. బొమ్మ కొనాలనుకుంటే 3000 రూపాయలు అయిపోతుంది. 1500 రూపాయలు అయిపోతే పైసలు. అందులో పరమూలాలు ఉండేది. మీరంతా బయట నుంచి వచ్చినారు, మేము ఇక్కడి నుంచి పుట్టాం, మాటలు చెప్పడం కాదు. 1500. మా మామ శివయ్య, శానంబట్ల శివయ్య 1500. ఆ? లడ్డు మెరుస్తా ఉన్నది, తీయగా ఉంటది. 1500, 1600. మళ్ళా మా వాళ్ళే దొరికారు. 1600, 2000, 2000. నల్లాటు ఆటోలు, ఆటోలు, ఆటోలు రోజారమణి. చరణ్, చరణ్ ఏం చదువుతున్నావా? Second year, intermediate second year చదువుతున్నా చరణ్ కుమార్, ఆటూరు చరణ్ కుమార్ 2000. 2200. పోటీ రసవత్తరంగా సాగుతుంది. 2200. చెంచమ్మ, కొనుపల్ల ఢిల్లీ ప్రసాద్ గారి ఏకైక పత్ని చెంచమ్మ. చెంచమ్మ 2200, 2200. చాలా సంతోషంగా పాడే వాళ్ళకు కూడా ఉత్సాహంగా, పాల్గొనే వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉంది. 2200 ఆశ్చర్యంగా ఉంది, సంతోషంగా ఉంది. 2200, 2000, 2000. మురారి హేమంత్ 2700, 2700.
మా ఓడు మొక్కలు యూట్యూబ్లో కళ్ళ మా చెల్లి పడుతూ ఉంటే. నేను వీడియో తీస్తున్నాను కదరా. అట్టే ఉండరా. ఫోటో తీస్తాను, ఫోటో.
ఆడ ఆడ ఆడ. ఇంకొక సాంగ్ పెట్టా మచ్చా, మంచి సాంగ్.
ఏం పాపం
ఏదో ఒకటి పెట్టి.
డ్రమ్స్ అంటే పెట్టాలంట.
ఇదో పెట్టే డ్రమ్స్ అదే పెట్టే మూడు వేసి. ఏ రాండ్రా, రే రాండ్రా, అందరా డాన్స్ చేయండి.
ఆడండి రా. ఏయ్, ఏ ఆడరా, రే ఆడరా.
నీకు వాహనం ఎలుక, నీకు ప్రీతి పచ్చగరుక, మొక్కేము నిన్ను మరువక శ్రీ గజానన. కలలందున నువ్వే మేటి నాట్య గణపతి, ఇలలో నీకు లేరు సాటి అష్ట గణపతి.
కలలందున నువ్వే మేటి నాట్య గణపతి, ఇలలో నీకు లేరు సాటి అష్ట గణపతి.
జై గణేశ జై గణేశ, జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము జై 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 జై. భక్తులంతా చవితి నాడు బుజ్జి గణేశ, అతి భక్తి తోడ గొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చవితి నాడు బుజ్జి గణేశ, అతి భక్తి తోడ కొలిచేరు బొజ్జ గణేశ.
వచ్చాడు వచ్చాడు రా, వచ్చాడు వచ్చాడు రా, వచ్చాడు వచ్చాడు. ఏ ఏ ఏ ఏ, చాలురా చాలురా చరణ.
స్వామి, ముక్కోటి సురుల కన్నా ముందు పూజ నీకన్నా అష్టైశ్వర్యాలు ఇచ్చే ఆది గణపతి, మొక్కిన వరమిచ్చేటి మహాగణపతి, దేవాది గణములకు నీవే అధిపతి.
చరణ చాలు. చాలు. వచ్చాడు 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 రా.
మొక్కిన వరమిచ్చేటి మహాగణపతి, దేవాది గణములకు నీవే అధిపతి.
వచ్చాడు వచ్చాడు.
జై గణేశ జై గణేశ జగమంతా నీ పూజ భజనలెన్నో చేసేము.
ఒరేయ్ ఒరేయ్, వీడియో డబ్బున ఎలా?
జై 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 జై. భక్తులంతా చవితి నాడు బుజ్జి గణేశ, అతి భక్తితోడ కొలిచేరు బొజ్జ గణేశ.
వచ్చాడు వచ్చాడు.
భక్తులంత చవితి నాడు బుజ్జి గణేశ, అతి భక్తితోడ కొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చవితి నాడు బుజ్జి గణేశ, అతి భక్తితోడ గొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంత చవితి నాడు బుజ్జి గణేశ, అతి భక్తితోడ కొలిచేరు బొజ్జ గణేశ.